Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఆయన అనుగ్రహిస్తున్నటువంటి జీవవాక్యపు వాగ్దానమును ధ్యానించుకుంటూ ముందుకు కొనసాగుదామండి. ఈరోజు దేవుడిచ్చు వాగ్దానము కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 12వ వచనమును దేవుడి రోజు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్యము చివరి వాక్యములో, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించితివి, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. ఒక కృతజ్ఞతతో కూడినటువంటి ప్రార్థనగా ఇది దావీదు దేవుడికి రాసినటువంటి కీర్తనలో ఉంటుందండి కదా. ఈ వాక్యం చదువుతున్నప్పుడే మనకు తెలిసిపోతుంది. అంటే దేవా నీవు నన్ను జీవపు వెలుగులో నేను జారి పడకుండా నా పాదములను తప్పించావయ్యా నీ సన్నిధిలోని ఒక కృతజ్ఞతతో దేవుణ్ణి పొగుడుతూ ఆయనకు చెప్తున్నటువంటి మాటగా ఎంచబడుతుంది ఈ వాక్యం. అందుకే ఈ వాక్యంలో ఆయన అంటున్నాడు, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు. అంటే జీవపు వెలుగులో అంటే అర్థం ఏంటిదండి? జీవము కాకుండా ఇంకొకటి ఉందన్నట్టే కదా. అంటే మరణము ఉంటే జీవము, లేకుంటే మరణం, ఈ రెండు ఉన్నాయి కదా. సో జీవము మరణము రెండు ఉన్నప్పుడు దావీదు సెలవిస్తున్నటువంటి మాట, దేవునితో చెప్తున్నటువంటి మాట ఏదై ఉందంటే, దేవా ఏమంటున్నాడు ఆయన, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు. జీవపు వెలుగులోనే నేను దేవుని సన్నిధిలో సంచరించడం. ఎందుకు జీవపు వెలుగు నాకు వచ్చింది? నేను ఎందుకు దేవుడి ఎక్కడ జీవిస్తున్నానంటే దేవుని సన్నిధిలో జీవిస్తున్నాను. అంటే దేవుడు కూడా ఆదికాండం మొదటి అధ్యాయము 2వ వచనంలో ఉంటుంది కదండి. మొదటి వచనంలోనే ఆయన సెలవిస్తున్న మాట, భూమి నిరాకారముగా ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను అని వాక్యం ఉంది కదా. ఇప్పుడు చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నది. ఏం కమ్మి ఉందండి? చీకటి. అంటే చీకటి ఉన్నప్పుడు ఏది మనం చూడలేం కదా. వెలుతురు ఉన్నప్పుడు, వెలుగు ఉన్నప్పుడు మనకు చీకటితో పని ఉండదు. ఎందుకంటే అన్నీ స్పష్టంగా మనకు కనిపిస్తాయి కాబట్టి చీకటితో మనకు సహవాసం ఉండదు. కానీ ఆ చీకటి లేకుండా పూర్తి వెలుగులో మనం ఉన్నప్పుడు చీకటితో మనకు సంబంధం లేదు. అంటే చీకటి వెలుగులో అన్నీ కనిపిస్తుంది. కానీ ఆ వెలుగును నిత్యము నీవు జీవపు వెలుగుగా, అంటే దేవుని వాక్యముతో విశ్వాసముతో దేవుని మీద ఆధారపడిన జీవపు వెలుగుగా నీవు పొందుకుంటే, దేవుడు దావీదు ఏమంటున్నాడు, వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు. దేవుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఈ సృష్టిని చూసే విధంగా నీ రక్త సంబంధికులతో, నీ చుట్టబంధువులతో, అందరితో నువ్వు కలిసి నీ కుటుంబంతో జీవించడానికి ఒక జీవమును నీకు వెలుగుగా దేవుడు అనుగ్రహిస్తూ నడిపిస్తున్నాడు. ఇచ్చిన ఆ జీవపు వెలుగును పొందుకున్న నీవు నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన పాద సన్నిధిలో కృతజ్ఞతగా జీవించగలుగుతున్నామా?
కానీ దావీదు అంటున్నాడు, నేను జీవపు వెలుగులో సంచరించున్నట్లు నీ సన్నిధి, నీ సన్నిధి. నువ్వు ఎక్కడ సంచరించాలి? జీవపు సన్నిధిలో, దేవుని సన్నిధిలో. అందుకే నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా. అంటే నేను ఈ భూమి మీద ఉన్నాను ప్రభువా, మట్టి మీద నేను నిలబడి ఉన్నాను, భూమి మీద ఉన్నాను, లోకములో ఉన్నాను, కాబట్టి నేను పడిపోయే అవకాశం ఉంది తండ్రి. వెలుగులో ఉన్నా కూడా నేను పడిపోయే అవకాశం ఉంది ప్రభువా, కాబట్టి నేను జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. అంటే నువ్వు పడిపోతున్నప్పుడు, నువ్వు కృంగిపోతున్నప్పుడు, నువ్వు బలహీనపడుతున్నప్పుడు, నువ్వు తప్పిపోతున్నప్పుడు, నువ్వు సోలిపోతున్నప్పుడు, నీవు మార్గము లేక దారి తెన్ను తెలియకుండా నీవు కృంగిన స్థితిలో, బలహీన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను తప్పిస్తున్నాడు. ఆ విషయం నీకు తెలుసా సహోదరి? ఈ విషయం నీకు తెలుసా నా సహోదరుడా? దేవుడు అంటున్నాడు నీకు తోడై ఉన్నాడు ఆయన. అందుకే దావీదు పరలోక తండ్రి దగ్గర మనకు నేర్పించడానికి కృతజ్ఞతగా ఆయన చెప్తూ మాట ఏంటిది? నేను జీవపు వెలుగులో నీ సన్నిధిలో తప్పించబడకుండా, ఏమంటున్నాడు ఆయన? జీవపు వెలుగులో దేవుని సన్నిధిలో సంచరించున్నట్లు జారి పడకుండా. నేను ఆయన సన్నిధిలో సంచరిస్తున్నా, వెలుతురే నా జీవితంలో ఉన్నా, చీకటి అని అన్నది నా జీవితంలో లేకున్నా కూడా అప్పుడప్పుడు పడిపోతున్నా, అప్పుడప్పుడు లేస్తున్నా, కానీ నా దేవుడు సన్నిధిలో నేనున్నప్పుడు మాత్రం నేను జారి పడకుండా నా పాదములను దేవుడు ఏం చేస్తున్నాడు? తప్పించి ఉన్నావు దేవా అని దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. సహోదరుడా సహోదరి, నీ జీవితంలో దేవుడు చేసిన కార్యములను బట్టి కూడా రెగ్యులర్గా కాకుండా కూడా, ఎప్పుడు నిరంతరంగా కాకుండా ఎప్పుడైనా ఒక్కసారైనా కృతజ్ఞతలు చెప్పిన అనుభవం మనకు ఉందా అండి? దేవుడి సన్నిధిలో ఆయన ప్రతిరోజు జీవం ఇస్తున్నాడు. కుటుంబముతో కలిసి జీవించే గొప్ప గడియలను, ధన్యతను మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవాది దేవుడు మనల్ని తన హక్కును చేర్చుకుని తల్లి మరచినా తండ్రి మరచినా విడువని దేవుడు మనకు తోడై ఉండి ఆదరిస్తున్నప్పుడు ఏమాత్రం మనం కృతజ్ఞత చెప్పగలుగుతున్నాం ఆయనకు? చీకటి మన దరికి రానివ్వకుండా ఆదరించిన దేవుడు ఆయన దావీదు సెలవిచ్చినట్టుగా, ప్రభువా నేనైతే నీ జీవపు వెలుగులో నీ పాద సన్నిధిలోనే ఎల్లవేళలే నేను సంచరించినట్లు నా పాదములు జారి పడకుండా నన్ను తప్పించి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రమయ్యా అని చెప్పగలమా? ఈ రోజు నుంచి ఆయన ఘనపరుస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానం అందుకొని ఆ పరలోక తండ్రిని మహిమపరుద్దాం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ పరిశుద్ధుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.